ఈరోజు కొన్ని లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్ని శారద గారు నియోజకవర్గంలో అన్ని మండలాలు, టౌన్లో అందజేయడం జరిగింది. శారద గారు ప్రతి క్షణం అందుబాటులో ఉంటూ ఆరోగ్యశ్రీ కిందకు రాని ఎన్నో వైద్య సేవల్ని అందించలేనటువంటి పరిస్థితుల్లో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అనేవి ఒక వరంగా మారింది. ప్రత్యేకంగా మా నూజివీడు నియోజకవర్గంలో ఒకవేళ సర్వే చేస్తే నాకు తెలిసి శారద గారు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడంలో ఫస్ట్ ప్లేస్లో ఉంటారన్న అభిప్రాయం. అంతేకాకుండా టౌన్లో ఉన్నటువంటి ప్రతి వార్డు, 32 వార్డుల్లో ప్రతి వార్డుని కూడా ఏ పక్షపాతం లేకుండా, వైసీపీ టీడీపీ అనేది లేకుండా ప్రతి వార్డులో కూడా ఆయన ఫండ్స్ ఇచ్చి బాగు చేసినటువంటి మహానేత మా శారద గారు అని చెప్పి తెలియజేస్తున్నాను. మొన్న రీసెంట్గా కూడా 5 కోట్ల రూపాయలు నిధులు తెచ్చి ప్రతి వార్డుకి 10 లక్షలు ఇచ్చి 32 వార్డులను అభివృద్ధి చేసినటువంటి నాయకుడు శారద గారు. భవిష్యత్తులో కూడా ఇలాగే శారద గారి సారథ్యంలో మేమందరం పనిచేస్తూ నూజివీడు నియోజకవర్గం మండలాలు కానీ నూజివీడు టౌన్ కానీ అభివృద్ధి చెంది అనేక అభివృద్ధి కార్యక్రమాలకు నోచుకోవాలని, ఎప్పుడు శారద గారి సారథ్యంలో నూజివీడు ప్రజలు శారద గారిని గెలిపించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు చేసుకుంటున్నాను. జై చంద్రబాబు, జై శారద.
channel3ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరీ ముఖ్యంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.